ఈరోజు anganvadi వాళ్ళంతా రోడ్ల మీదకి రావటానికి కారణం ప్రభుత్వ వైఫల్యమే. ఆయన ఎన్నికల పాద ఎన్నికల కోసం పాదయాత్రలో తిరిగేటప్పుడు తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు అదనం వేతనం ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు మాత్రం మీకు వేతనాలు అనేది అడగొద్దు, గ్రాడ్యుటీ అని అది అడగొద్దు అనేసి కరాఖండిగా చెప్పేసి మేమంతా విధులు బహిష్కరించి సమ్మెలోకి వచ్చిన ఇదికి ఏనాడు చరిత్రలో లేని విధంగా మా సెంట్రల్ తాళాలు పగలగొట్టి ఒక ఆయన అంత బీభత్సం చేయిస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి తెలియకుండానే ఇది ఎంత జరుగుతుందని మేమైతే అనుకోవట్లేదు. ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే ఇదంతా జరుగుతుంది. ఆయన ఆదేశాల మేరకే మా సెంటర్ తాళాలు తీయడం జరుగుతుంది. సెంటర్ తాళాలు తీసి వాళ్ళు ఏం చేయగలరు? ఒక anganvadi చేతికి ఒక ఒక జీతం ఇవ్వలేని అతను సచివాలయం ఉద్యోగస్తులను పెట్టి ఆయన సెంటర్లు నడపగలరా? సచివాలయం ఉద్యోగస్తులకి ఆయన ఇచ్చారని జాబులు వాళ్ళని వెనకేసుకొచ్చి వాళ్ళని మా సెంటర్ల మీదకి ఎగదాలుతున్నారా? వాళ్ళ పనే వాళ్ళు చేసుకోలేని స్థితిలో ప్రతి సర్వేలకు కానీ ప్రతి ఇదికి కానీ ఒక హెల్త్ డిపార్ట్మెంట్కి సర్వే కావాలంటే మేము ఇవ్వాలి, ఒక సచివాలయం వాళ్ళకి ఏదైనా సర్వే కావాలంటే మేము ఇవ్వాలి, లేదు ఒక ఎంపీడీఓలకు కానీ ఎంఆర్ఓలకు కానీ ఏది అవసరం వచ్చినా కానీ ఆ సర్వేలన్నీ మేము ఇవ్వాలి. వాళ్ళకి ఓనుగా వచ్చి వాళ్ళకి సర్వేలు చేసుకొని గ్రామానికి సంబంధించిన సమాచారం ఏది తెలుసుకునే అంత ఇది వాళ్ళకి లేదు. ప్రతి సమాచారం మా anganvadi ద్వారా మాత్రమే ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. అదేమీ లేకోకుండా ఇవాళ ఏదో సచివాలయ ఉద్యోగులతో రెండు రోజులు తాళాలు తీయించి ఇచ్చేసినందు మాత్రాన మేము అధైర్యపడట్లేదు. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇచ్చేస్తాం. ఒక anganvadi టీచర్కి హెల్త్ బాగోపోతే ఒక పది రోజులు మెడికల్ లీవ్ ఇచ్చే ఇది లేదు. మేము జీతం లాస్తో మెడికల్ లీవ్ పెట్టుకోవాలి అంతే తప్ప ఏ మెడికల్ లీవ్లు అనేవి లేవు. పెద్ద పెద్ద గవర్నమెంట్ ఉద్యోగస్తులకి నెలలో మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు మెడికల్ లీవ్ ఇస్తారు. మేము నాలుగు రోజులు బాగోపోయినా మా జీతం లాస్తో మేము సెలవు పెట్టుకోవాలి. ఏంటి మాకు ఈ కర్మ? మేము చేసే వర్క్ ఏంటి? ఊళ్ళో గొడ్డు చాకరీ అంతా మేము చెయ్యాలి, ప్రతి సమాచారం మేము ఇవ్వాలి. ఒక గర్భిణీ గర్భవతి రెండో నెల గర్భిణీ స్త్రీ దగ్గర నుంచి ఆ పిల్లవాడికి ఆరో సంవత్సరం వచ్చే వరకు ప్రతి సేవ మేము చెయ్యాలి. కానీ మాకివ్వటానికి మాత్రం ఆయనకి మనసు రావట్లేదు. ఉచితంగా అందరికీ డబ్బులు, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి డబ్బులు, అమ్మఒడి డబ్బులు, ఆశా వర్కర్లకు డబ్బులు, సచివాలయం ఉద్యోగస్తులకు పర్మనెంట్ ఉద్యోగాలు, ఇవన్నీ ఇచ్చిన మేము ఒక్కళ్ళం ఎక్కువయ్యావా? మేము అక్కలం చెల్లెళ్ళం కాదా? మేము శత్రువులమా? ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసేది? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గుర్రాలతో తొక్కిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎలా బుద్ధి చెప్పారో, ఇవాళ తాళాలు పగలు కొట్టించినందుకు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే బుద్ధి చెబుతామని మేము పక్కాగా చెప్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే గతి పడుతుందని చెప్తున్నాము.
అధికారులు చర్చలకు వస్తున్నప్పటికీ మీరు వారితో మాట్లాడడానికి ఇష్టపడతలేదని తెలుస్తుంది. దీనిపై ఏమంటారు?
చర్చలకు పిలిస్తే మేమెందుకు ఇష్టపడమండి? చర్చలకు పిలుస్తున్నారు, కానీ మీరు అడిగే మాత్రం అడగొద్దు అంటున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చేది ఏంటంటే మేము బ్రతికుండగా మాకు లబ్ధి చేకూరే మాత్రం అమలు చేయండి అంటున్నారు. మేము తీసుకునేది జీతం ఒకటి అడుగుతున్నాము, మా కష్టానికి ఫలితం జీతం అడుగుతున్నాము, గ్రాడ్యుటీ అడుగుతున్నాము. అయ్యి ఇటకుండా అరవై రెండు ఏళ్ళకి రిటైర్మెంట్కి ఇస్తాము. ఇవన్నీ మేము బ్రతికుండగా మాకు ఉపయోగపడేవి ఇమ్మని చెప్పండి, అంతే తప్ప తర్వాత మాకు ఎప్పుడో రానియి ఇవన్నీ మేము చేస్తానంటే పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంలో సెంటర్ అద్దెలు మేమే పెట్టుకోవాలి, కూరగాయల ఖర్చులు మేమే పెట్టుకోవాలి, గ్యాస్ బండ్లు మేము. ఆయన ఒక్క సంవత్సరం వేసే మెనూ ఛార్జీలు మాకు ఒక గ్యాస్ బండ్ వస్తుందండి, ఒక్క గ్యాస్ బండ్ వస్తుంది. సెంటర్ అద్దెలు మా సగం జీతంలో మేము పెట్టుకోవాలి. మాకు వచ్చేది పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నానని చెప్తున్నారు. పదివేల ఐదు వందల రూపాయలు మేము టీడీపీ హయాంలోనే రెండు వేల పద్దెనిమిదిలోనే తీసుకున్నాము. ఈయన వచ్చి నాలుగు వేలన్నర పెంచామని చెప్తున్నారు. అబద్ధాల సీఎం, అబద్ధాల ప్రచారం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు సీఎం గారు. మేము మీరు వచ్చిన తర్వాత మేము తీసుకున్నది వెయ్యి రూపాయలు, కానీ మీరు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు వేతనం ఇస్తారన్నారు. ఆ మాట నిలుపుకోగలిగే వరకు, ఆ మాట మేము పెంచుతామని హామీ ఇచ్చే వరకు మేము ఈ సమ్మె విరమించేది లేదు. మీరు సెంటర్ తాళాలు పగల కొట్టుకున్నా మేము చేసే.